శాసనసభ పక్షనేత శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి ప్రమాణ స్వీకార మహోత్సవం చేస్తున్న సందర్భంగా.
చెప్పనా?
మాది ప్రకాశం జిల్లా మర్రిపూడి మండలం కెల్లంపల్లి గ్రామం. మా నియోజకవర్గం కొండేపి. మాకు ఎమ్మెల్యే కూటమి అభ్యర్థి ఎమ్మెల్యే డాక్టర్ డోలా బాల వీరాంజనేయ స్వామి గారు. మేము ఈ రాక్షస పాలన అంతమయ్యి రామరాజ్యంలో చంద్రన్న పాలన రావాలని కోరుకొని చంద్రబాబు సీఎంగా కావాలని, మరియు మా ఎమ్మెల్యే గారు స్వామి గారు గెలిచి మంత్రి పదవి కూడా కావాలని కోరుకొని రావాలని కోరుకొని తిరుపతికి మా ఊరు నుంచి పాదయాత్రగా బయలుదేరాము మొక్కుబడిగా. మేము కోరుకున్నట్టు ఆ వెంకటేశ్వర స్వామి దయ వల్ల అన్నీ వచ్చినాయి. ఆ మొక్కు తీర్చుకునేందుకు 30 మంది మా కెల్లంపల్లి గ్రామం నుండి తిరుమలకు పాదయాత్రగా వెళ్తున్నాము. ఇది ఒక మాకు అట్టహాసంగా ఆనందంగా ఉంది.
ఓకే, మీరు మొక్కున్నారు, మీ మొక్కు నెరవేరింది, అందుకోసం వెళ్తున్నారు.
అందుకోసం.
ఓకే, రైట్ అన్నా. ఏ ఊరన్నా?
మాది కెల్లంపల్లి, ప్రకాశం జిల్లా మర్రిపూడి మండలం కెల్లంపల్లి గ్రామం. మాది నియోజకవర్గం వచ్చేసి కొండేపి. చంద్రబాబు నాయుడిని జైల్లో వేసినప్పుడు మేము మొక్కున్నాము, జైలు నుంచి బయటికి రావాలి, మళ్ళీ ఆయన అసెంబ్లీలో ఓ శబ్దం చేశాడు. దాని మేరకు అంతా కలిసి పనిచేసి ఈ అరాచక పాలనాన్ని అంతమందించాడు. అందుకని మా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయ్యాడు, మా ఎమ్మెల్యే స్వామి గారు గెలిచారు. అట్లాగే మా ఊర్లో మాకు మెజార్టీ వచ్చింది, మా ఎమ్మెల్యే గారికి మంత్రి పదవి వచ్చింది. మేము ఆ రోజు తీర్చుకుంటూ ఇప్పుడు మేము కాలినడకతోటి తిరుమలకి బయలుదేరి వెళ్తా ఉన్నాము. ఈ అరాచక పాలనని అంతమందించాము.
అంటే మొక్కు మీరు అందరు కలిసి మొక్కున్నారన్నా, మీరే మొక్కున్నారా?
మేము మాకు మందాటి బాలకోట అనే ఆయన మాకు ముందు ఒక పెద్దగా ఉండిపోతూ ఉంటాడు. ఆయన మొక్కున్నాడు. ఆయన మొక్కు మా మొక్కు అయ్యి అందరం కలిసి ఆ మొక్కు తీర్చుకుంటూ పోతున్నాం.
ఎక్కడికి వెళ్తున్నారు?
తిరుపతి.
తిరుపతికి వెళ్తున్నారు.
తిరుపతికి వెళ్తున్నాం.
ఎంతమంది మొత్తం మీరు?
మేము 30 మంది ఉన్నాం.
30 మంది.
30 మంది నడుచుకుంటానే వెళ్తున్నాం.
నడుచుకుంటానే పోతున్నారు? ఎట్లా మీకు భోజనాలు గీజనాలు అన్ని ఆయనేనా?
మొత్తం ఆయనే.
ఆయన అరేంజ్ చేస్తున్నారు.
ఆయన అరేంజ్మెంట్ చేస్తున్నాడు. మొత్తం నడుచుకుంటూ వెళ్తున్నాము. ఇది నాలుగో రోజు. ఇక్కడ పొదలకూరు ఈ రోజు సాయంత్రానికి పొదలకూరు వెళ్తాం.
ఓకే.
మాది కెల్లంపల్లి అండి, కొండేపి నియోజకవర్గం, మర్రిపూడి మండలం, కెల్లంపల్లి గ్రామం.
ఏ ఊరు పోతున్నారు?
మేము తిరుపతి పోతున్నాం.
ఎందుకు పోతున్నారు? ఏమైనా ముక్క?
సైకో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని అక్రమంగా అరెస్ట్ చేసినందువల్ల అప్పుడు మేము తిరుపతి వెంకటేశ్వర స్వామిని కోరుకున్నాము. ఆయన్ని తొందరగా విడుదల చేస్తే తిరుపతి వస్తామని మొక్కున్నాం సార్.
అంటే విడుదల చేస్తేనే మొక్కున్నారా, సీఎం అయితే కూడా మొక్కున్నారా?
విడుదల చేసి సీఎంగా అయిన తర్వాత తిరుపతి వస్తామని మొక్కున్నాం.
అంటే ఇప్పుడు ఎంతమంది పోతున్నారన్నా?
మేము దాదాపు 30 మంది అక్కడ నుండి మా కెల్లంపల్లి గ్రామం నుంచి 30 మంది పోతున్నాం.